హాయ్ అండి, welcome to our channel middle class kaburlu. మీరు ఎప్పుడైనా ఆలోచించారా మన చుట్టూ ఉన్న ప్రకృతి ఎంత గొప్ప గురువు అని? చెట్టు మనకు సహనాన్ని నేర్పిస్తుంది, నది మనకు నిరంతరమైన కృషి నేర్పిస్తుంది, సూర్యుడు మనకు త్యాగాన్ని నేర్పిస్తాడు, చీమ మనకు క్రమశిక్షణను నేర్పిస్తుంది. కానీ ఈరోజు నేను మీకు చెప్పబోయేది ఒక చిన్న గింజ గురించి, చాలా చిన్న గింజ గురించి. ఈ గింజ మనకు నాలుగు అద్భుతమైన జీవిత పాఠాలను నేర్పిస్తుంది. చివరి వరకు చూడండి. కథలోకి వెళ్తే, అనగనగా ఒక గ్రామం. ఆ గ్రామంలో ఒక మహాగురువు ఉండేవారు. ఆయన సాధారణ గురువు కాదు. ఆయన వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు అన్నీ శిష్యులకి నేర్పేవారు. కానీ అంతకంటే ముఖ్యంగా అతను జీవిత విలువలను నేర్పేవారు. ఆయన దగ్గర ఇరవై మంది శిష్యులు ఉండేవారు. ఇరవై మంది శిష్యులు చాలా తెలివైన వాళ్ళు. ప్రతి శిష్యుడు ఎంతో కొంత చాలా తెలివిని సంపాదించుకున్నారు. ప్రతి శిష్యుడు చాలా తెలివైనవాడు, చదువుకున్నవారు. వారు ప్రతిరోజు తెల్లవారుజామున లేచి యోగా చేసేవారు, ధ్యానం చేసేవారు, గ్రంథాలు చదివేవారు. ఒకరోజు గురువుగారు అందరి శిష్యులను ఒక చెట్టు దగ్గర పిలిచారు. అందరూ కూర్చున్నారు. పిల్లలు, నేను మీకు చాలా కాలంగా అన్ని శాస్త్రాలు బోధించాను. మీరు వేదాలు చదివారు, శాస్త్రాలు నేర్చుకున్నారు, గణితము, ఖగోళ శాస్త్రము, తత్వశాస్త్రం అన్నీ నేర్చుకున్నారు, అన్నీ తెలుసుకున్నారు, అన్నీ నేర్చుకున్నారు కూడా అని చెప్పి అంటారు. కానీ పుస్తకాల జ్ఞానం వేరు, జీవిత జ్ఞానం వేరు అని చెప్పి అంటారు గురువుగారు. శిష్యులు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. నేటి నుండి మీరు అసలు గురువు దగ్గరికి వెళ్ళాలి అని అంటారు. ఒక శిష్యుడు ఆశ్చర్యంగా అడిగారు, గురువుగారు మీరు కాకుండా మాకు ఎవరున్నారు గురువులు అని అంటారు. గురువు నవ్వి, చుట్టూ ఉన్న ప్రకృతి వైపు చూడు, ప్రపంచంలో ప్రకృతి అతిపెద్ద గురుకులం ప్రకృతి. నేటి నుంచి ఏడు రోజులు మీరులో ప్రతి ఒక్కరూ ప్రకృతి దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు పాఠం నేర్చుకోవాలి అని చెప్పి అంటారు. ఏడు రోజుల తర్వాత మీరు ఏం నేర్చుకున్నారో, మీరు ఏం తెలుసుకున్నారో నాకు చెప్పాలి అని చెప్పి గురువుగారు అంటారు. శిష్యులందరూ చాలా ఉత్సాహంగా, చాలా హ్యాపీగా వెళ్తారు. ఇది చాలా సులభం గురువుగారు అనుకుంటూ ప్రతి శిష్యుడు బయలుదేరుతారు. అందరూ వేరువేరు దిశల్లో బయలుదేరుతారు. మొదటి రోజున అందులో ఒక శిష్యుడు అడవిలోకి వెళ్తాడు. అందులో ఒక అతను ఒక పెద్ద వృక్షాన్ని చూశాడు. ఆ చెట్టు చాలా పాతది, బహుశా వంద సంవత్సరాల పైన ఉండొచ్చు అని చెప్పి అనుకుంటాడు శిష్యుడు. అతను ఆ చెట్టుని అంతా గమనించాక ఆ చెట్టు కొమ్మలు చాలా విరిగిపోయాయి. గాలికి, తుఫానికి, మంటలకి ఎన్నో కొమ్మలు విరిగిపోయాయి. చాలా దెబ్బతిన్నది ఈ చెట్టు. కానీ ఆ చెట్టుని చూస్తే నాకు ఒకటి అర్థమైంది అని అనుకుంటాడు. ఏంటి అంటే, ఈ చెట్టు ఎన్ని దెబ్బలు తగిలినా ఎంత గర్వంగా నిలబడి ఉంది, కొత్త కొమ్మలు వస్తుంది, కొత్త ఆకులు పుడుతున్నాయి, నాకు ఒక భావన వస్తుంది. అవును, జీవితంలో ఎన్ని దెబ్బలు కొట్టినా నేను మళ్ళీ లేచి నిలబడాలి, విరిగినా విరగకూడదు అని చెప్పి శిష్యుడికి ఆ చెట్టుని చూసి అర్థమవుతుంది. అలాగే ఇంకో శిష్యుడు నది వైపుకి వెళ్తాడు. అతను నది ఒడ్డున కూర్చొని చూస్తూ ఉంటాడు. నది నిరంతరంగా ప్రవహిస్తూ ఉంటుంది. మధ్యలో పెద్ద పెద్ద రాళ్ళు వచ్చిన నది మాత్రం ఎక్కడ ఆగదు. నది ప్రవహిస్తూనే ఉంది. దారిలో ఎత్తైన ప్రదేశాలు వస్తాయి, కానీ నది ఎక్కడ ఆగలేదు, ఎక్కడ విసుక్కోలేదు, నిరంతరంగా ప్రవహిస్తుంది. ఎండ వచ్చినా వానలు వచ్చినా నది మాత్రం ఆగలేదు.
తనకప్పుడు ఆ శిష్యుడికి అర్థమైంది, నేను కూడా అలాగే జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా నేను ఆగకూడదు అని చెప్పి నిశ్చయించుకుంటాడు. నిరంతరంగా ముందుకు సాగిపోవాలి అని చెప్పి ఆ నదిని చూస్తే నాకు అర్థమైందని శిష్యుడు అనుకుంటాడు. అలాగే ఇంకో శిష్యుడు పర్వతం వద్దకు వెళ్తాడు. అక్కడ అతను ఆ సూర్యోదయం కోసం వేచి ఉంటాడు. తెల్లవారుజామున నెమ్మదిగా సూర్యుడు ఉదయిస్తాడు. సూర్యుడు ప్రతిరోజు తప్పకుండా ఉదయిస్తాడు. అసలు సూర్యుడికి అసలు అలసటే రాదు, అస్సలు విసుక్కోడు. ఎవరు చూస్తున్నా లేకపోయినా పర్వాలేదు, ఎవరు మెచ్చుకున్నా ఎవరు చూస్తున్నా ఎవరు చూడకపోయినా, ఎవరు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా తన పని మాత్రం తను నిత్యం చేస్తూనే ఉంటాడు. అందరికీ కాంతిని ఇస్తాడు, వెచ్చదనాన్ని ఇస్తారు. నేను కూడా అలాగే ప్రతిరోజు నా కర్తవ్యాన్ని చేయాలి, మెప్పుల కోసం కాదు, ఇది నా ధర్మం కోసం చెప్పి అనుకుంటాడు. అలాగే ఇంకొక శిష్యుడు చీమలున్న పుట్ట వద్దకు వెళ్తాడు. చీమలను చూసి సామూహిక శక్తి నేర్చుకుంటాడు, క్రమశిక్షణ నేర్చుకుంటాడు. ఇంకొక శిష్యుడు సముద్రం దగ్గరికి వెళ్ళి లోతైన ప్రశాంతత నేర్చుకుంటాడు. అలాగే ఇంకొక శిష్యుడు పక్షుల దగ్గర నుండి స్వేచ్ఛగా జీవించడం నేర్చుకుంటాడు. ఇలా ప్రతి శిష్యుడు వేరు వేరు గొప్ప పాఠాలు నేర్చుకుంటారు. కానీ అందులో ఒక శిష్యుడు మాత్రం కనిపించలేదు. అతని పేరు రాఘవుడు. అందరూ రాఘవుడు రాలేదు అని అనుకుంటారు. అందులో కొందరు రాఘవుడు చాలా బద్దకస్తుడు, బహుశా ఇంట్లోనే ఉండిపోయి ఉంటాడు అని మరికొందరు అనుకుంటారు. అతనికి ప్రకృతి దగ్గర నేర్చుకునేదానికి ఆసక్తి ఏమీ లేదు, అందుకే రాఘవుడు కనిపించలేదు అని చెప్పి వాళ్ళకు వాళ్ళు శిష్యులు మాట్లాడుకుంటూ ఉంటారు. అనుకున్నట్టే ఏడో రోజు వచ్చింది. ప్రతి శిష్యుడు గురువు ముందు కూర్చున్నారు. ప్రతి ఒక్కరూ తమ పాటలు చెప్తున్నారు. ఒక్కొక్క దగ్గర నుంచి ప్రకృతిలో ఒక్కొక్క వస్తువు దగ్గర నుంచి ఏం నేర్చుకున్నారో చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ తమ మాటలు శ్రద్ధగా చెప్తున్నారు. గురువుగారు అన్నిటికీ తల ఊపి మెచ్చుకుంటూ ఉన్నారు. అప్పుడు గురువుగారు అడుగుతారు, రాఘవుడు ఎక్కడున్నాడు? అందరూ ఒకరి మొక్క ఒకరు చూసుకుంటారు. గురువుగారు, రాఘవుడు ఈ ఏడు రోజులు ఎక్కడికి వెళ్ళాడో నాకు తెలీదు, మేము ప్రకృతిలో అతన్ని ఎక్కడా చూడలేదు అని అంటారు. అందులో కొందరు శిష్యులు నవ్వుకుంటారు. అతను బహుశా ఏం నేర్చుకోలేదేమో గురువుగారు, అందుకే రాలేదు గురుకులంకి అని చెప్పి అనుకుంటారు. నెమ్మదిగా కొద్దిసేపటికి గురుకులం ద్వారం తెరుచుకుంటుంది. అక్కడికి రాఘవుడు వస్తాడు. కానీ అతను ఖాళీ చేతులతో రాలేదు. అతని చేతిలో ఒక చిన్న గింజ ఉంది. అందరూ దాన్ని చూసి నవ్వుతారు. ఏంటి రాఘవ, ఏడు రోజులు ప్రకృతిలో తిరిగి ఒక చిన్న గింజ తీసుకుని వచ్చావు, ఈ చిన్న గింజ ద్వారా నువ్వేం తెలుసుకున్నావు అని చెప్పి అడుగుతారు. ఈ చిన్న గింజతో నువ్వేం నేర్చుకున్నావు అని అడుగుతారు. మేము చెట్ల నుంచి, నదుల నుంచి, సూర్యుడి నుంచి గొప్ప పాఠాలు నేర్చుకున్నాము, నువ్వు మాత్రం ఏమీ నేర్చుకోలేదు, ఇప్పుడు లేటుగా వచ్చావని అంటారు. గురుగారు నిశ్శబ్దం అని చెప్పి వాళ్ళని ఆపేసి, రాఘవ నువ్వు ఏం నేర్చుకున్నావో చెప్పు అని అంటారు. దానికి రాఘవుడు నమ్మకంగా ముందుకు వచ్చి ఈ చిన్న గింజను అందరికీ చూపిస్తాడు. అందరూ మాట్లాడుకొని మొదలు పెడతారు. గురుగారు, ఈ చిన్న గింజ చూడండి, ఇది చాలా చిన్నది, మీకు కనిపిస్తుంది కదా, మీ చేతి బొటన వేలు కంటే కూడా చాలా చిన్నది, బరువు బరువు కేవలం కొన్ని గ్రాములు మాత్రమే ఉంటుంది, కానీ ఈ చిన్న గింజ లోపల ఏముందో మీకు తెలుసా అని అడుగుతారు. యాభై అడుగులు ఎత్తిన పెద్ద వృక్షం ఉంది అని చెప్పి గురువుగారితో అంటారు. ఈ చిన్న గింజ లోపల వందల కొమ్మలు దాగి ఉన్నాయి, వేల ఆకులు ఉన్నాయి, లక్షల పువ్వులు పండ్లు దాగి ఉన్నాయి, ఒక పూర్తి అడవి మొత్తం ఈ విత్తనంలో ఉంది అని చెప్పి అంటారు. ఈ చిన్న గింజలో ఉంది అని అంటారు. ఇక్కడ నేను నా మొదటి పాఠం నేర్చుకున్నాను అని గురువు గారు అని చెప్తాడు. ప్రతి చిన్నవాడిలోనూ గొప్పతనం దాగి ఉందనే విషయం నాకు ఈ విత్తనం, ఈ చిన్న గింజను చూసాక అర్థమైంది అని అంటారు. మిత్రులారా, మనం ఎవరినైనా బయట రూపం చూసి తీర్పు చెప్పలేం. ఈ చిన్న పిల్లవాడు చిన్నగా ఉన్నాడు, ఇతనేం చేస్తాడు అని, ఆ వ్యక్తి పేదవాడని, అతని దగ్గర ఏముందని, తన దగ్గర డబ్బు లేదని మనం తక్కువ అంచనా వేయకూడదని అర్థమైంది. చిన్నతనం బయట రూపంలో మాత్రమే ఉంటుంది, గొప్పతనం లోపల శక్తిలో ఉంటుంది అని నాకు ఈ చిన్న గింజను చూస్తే అర్థమైంది గురువుగారు అంటారు. ఈ రోజు నా దగ్గర డబ్బులు లేకపోవచ్చు, కానీ నా మెదడులో ఆలోచనలు ఉన్నాయి. ఈ రోజు నేను చిన్నవాడిని కావచ్చు, కానీ నా హృదయంలో పెద్ద కలలు ఉన్నాయి. ఈ రోజు నాకు గుర్తింపు లేకపోవచ్చు, కానీ నాలో శక్తి అయితే ఉంది అని చెప్పి గింజను చూసి ఎవరు గింజను చూసి ఎవరు తక్కువ చూడకూడదు అని, అదేవిధంగా మనల్ని మనం తక్కువ చేసి చూడకూడదు. ప్రపంచం మనల్ని చిన్నగా చూడనివ్వకూడదు, ఎందుకంటే మనలో కూడా గొప్ప భవిష్యత్తు దాగి ఉంది. ఫర్ the example, ఒక చిన్న పిల్లవాడు ఏపీజే అబ్దుల్ కలాం రేపు దేశానికి రాకెట్ సైంటిస్ట్. ఒక చిన్న అమ్మాయి కల్పనా చావ్లా రేపు ప్రపంచానికి ఆస్ట్రోనట్. ఒక చిన్న దుకాణం రిలయన్స్ రేపు భారతదేశానికి అతిపెద్ద కంపెనీ. ఒక చిన్న ఆలోచన ఫేస్బుక్ రేపు ప్రపంచానికి సోషల్ మీడియా. అంతా ఒక చిన్న గింజ నుండే కదా మొదలైంది. కనుక గురువుగారు నా మొదటి పాఠం మనల్ని మనం కూడా బయట రూపం చూసి తీర్పు చెప్పకూడదు, ఎందుకంటే ప్రతి చిన్న గింజ లోపల ఒక పెద్ద అడవి దాగి ఉంది అని చెప్పి అంటారు. దానికి అలా చెప్పగానే గురువుగారు నవ్వుతారు. చాలా బాగా చెప్పావు రాఘవ అని చెప్పి అంటారు. శిష్యులందరూ శ్రద్ధగా వినడం మొదలుపెట్టారు. రాఘవ మాటలకి అందరూ అవాక్కయ్యారు. తర్వాత ఈ గింజ ఎక్కడి నుంచి పెరుగుతుంది మీకు తెలుసా అని అంటారు. మట్టి కింద అవును అంటారు. బయట కాదు, శబ్దంగా ఒంటరిగా ఆ గింజ మట్టి కింద పాతుకుపోతుంది. అక్కడ సూర్యకాంతి రాదు, ఎవరు చూడడం లేదు, ఎవరు మెచ్చుకోవడం లేదు, ఎవరికి తెలియదు కూడా అక్కడ గింజ ఉందని. అయినా సరే విసగదు, నిరాశ చెందదు, ఎవరు నన్ను చూడడం లేదు అని చెప్పి బాధపడదు. అది నెమ్మదిగా, ఓపిగ్గా, నిశ్శబ్దంగా పెరుగుతూ ఉంటుంది. మొదట చిన్న వేరు పుడుతుంది, ఆ వేరు కిందకి దిగుతుంది, మట్టిలో బలంగా పట్టుకుంటుంది. తర్వాత ఒక చిగురు పైకి వస్తుంది, నెమ్మదిగా మట్టిని చీల్చుకుంటూ బయటికి వస్తుంది. ఎవరికి కనిపించకుండా ఆ గింజ నెలలు గడుస్తాయి, కానీ ఆ గింజ ఆగదు. ప్రతిరోజు కొంచెం కొంచెంగా పెరుగుతూ ఉంటుంది. చీకటిలో ఒంటరిగా, దృఢంగా ఒకరోజు మట్టి పైకి వస్తుంది. అప్పుడు అందరికీ కనిపిస్తుంది, అబ్బా ఇక్కడ ఈ మొక్క ఎలా వచ్చిందబ్బా అన్నట్టు అనిపిస్తుంది. యాక్చువల్లీ అందరూ ఆశ్చర్యపోతారు కూడా, కానీ ఆ మొక్కకు తెలుసు తాను ఎన్ని రోజులు మట్టి కింద కష్టపడిందో. ఇక్కడ నేను నా రెండో పాఠం నేర్చుకున్నాను గురువుగారు అని చెప్పి రాఘవ అంటాడు. నిజమైన ఎదుగుదల నిశ్శబ్దంలో జరుగుతుందని చెప్తాడు.
నిజమైన విజయం అందరి కళ్ళ ముందు కాదు, ఎవరికి కనిపించకుండా జరుగుతుంది అని చెప్పి రాఘవ అంటాడు. ఈ రోజుల్లో చూడండి, ప్రతి చిన్న పని అయినా సోషల్ మీడియాలో పోస్టు, నేను జిమ్ముకు వెళ్తున్నాను అని పోస్టు, నేను పుస్తకం చదువుతున్నాను ఒక పోస్టు. కానీ చిన్న గింజ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుందా? నేను ఈరోజు టూ మిల్లీమీటర్లు పెరిగాను, నేను ఈరోజు పది మిల్లీమీటర్లు పెరిగాను, లేదు కదా. కానీ అది మౌనంగా దాని పని దాన్ని చేస్తుంది. మనము కూడా అలాగే చేయాలనే విషయం నాకు అర్థమైంది. For the example, Sachin Tendulkar రాత్రులు రాత్రులు జాగింగ్ ప్రాక్టీస్ చేస్తాడు, ఎవరికి చెప్పకుండా చేస్తాడు. అలాగే ఎంఎస్ ధోని చిన్న రైల్వే స్టేషన్లో కష్టపడ్డాడు, ప్రపంచానికి కనిపించకుండా. అలాగే విరాట్ కోహ్లీ గంటల తరబడి ఫిట్నెస్ కోసం పనిచేస్తాడు. కెమెరాస్ లేనప్పుడు ఎలన్ మస్క్ తన కంపెనీలో రాత్రంతా నిద్రపోలేదు. ఎవరికి తెలియకుండా ఏపీజే అబ్దుల్ కలాం సంవత్సరాల తరబడి రీసెర్చ్ చేశాడు. ఎవరు ఎవరు గమనించకుండా మీరు మట్టి కింద ఉన్న రోజుల్లో నిరాశ చెందకండి. మీ కష్టం ఎవరికీ కనిపించకపోవచ్చు, కానీ మీ విజయం అందరికీ కనిపిస్తుంది. ప్రపంచానికి రిజల్ట్స్ కావాలి, ప్రాసెస్ అయితే కాదు. ప్రపంచానికి చెట్టు కావాలి. మట్టి కింద గింజ ఏం చేస్తుందో చూడడం లేదు కనుక మెప్పుల కోసం ఎదురు చూడకండి. లైక్స్ కోసం కాదు, లక్ష్యం కోసం పనిచేయండి. ఫాలోవర్స్ కోసం కాదు, ఫోకస్ కోసం ప్రయత్నించండి. ఫేమ్ కోసం కాదు, గ్రోత్ కోసం కష్టపడండి. గింజ మట్టి కింద ఉన్నప్పుడు ఎవరికీ వాల్యూ తెలియదు, కానీ అదే గింజ చెట్టు అయ్యాక అందరూ నీడ కోసం వస్తారు. అదే కదా జీవితం. మీరు కష్టపడుతున్నప్పుడు ఒంటరిగా ఉంటారు, కానీ విజయం సాధించినప్పుడు అందరూ మీ చుట్టూ ఉంటారు. కనుక గురువుగారు నా రెండో పాఠం ఈ విధంగా నేను నేర్చుకున్నానని చెప్పి అంటారు. నిజమైన శక్తి నిశ్శబ్దంలో పెరుగుతుంది. నిజమైన విజేత ఎవరికి కనిపించకుండా సిద్ధంగా తయారవుతాడు అని చెప్పి అంటారు. గురువు కళల్లో నీళ్లు తిరుగుతాయి ఎలా అనగానే, అద్భుతం రాఘవ, నువ్వు చాలా బాగా నేర్చుకున్నావు అంటారు. నెక్స్ట్ మూడవది చెప్పు అని అంటారు. రాఘవుడు గింజను తన చేతిలో పట్టుకొని ఇలా మాట్లాడుతాడు. గురువుగారు, ఇది అత్యంత బాధాకరమైనది కానీ అత్యంత అవసరమైనది అని చెప్పి గింజను చూసి చెప్తాడు. ఈ గింజ మొదట చెట్టు కావాలంటే ఏం జరగాలో తెలుసా? ఈ గింజకు గింజ పగిలిపోవాలి. అవును, ఈ ఈ గట్టి పొట్టు పగిలి పోవాలి. ఈ గింజకు ఒక గట్టి బయట కవచం ఉంది. ఆ కవచం గింజను కాపాడుతూ ఉంది. ఆ గింజ చెట్టు కావాలంటే ఆ సురక్షితమైన కవచాన్ని వదిలిపెట్టాలి. కంఫర్ట్ జోన్ నుండి బయటికి రావాలి. మట్టి లోపల నీరు గింజ లోపలికి వెళ్ళినప్పుడు గింజ వాస్తుంది, ఒత్తిడి పెరుగుతుంది, మరి ఒక క్షణం క్రాక్ అవుతుంది, గింజ పొట్టు మొత్తం పగిలిపోతుంది. ఆ క్షణం చూడండి, గింజ బయటికి చనిపోయినట్లు కనిపిస్తుంది. పగిలిపోయి విరిగిపోయింది, నాశనం అయిపోయిందని మనకు కనిపిస్తుంది. కానీ నిజంగా అది చనిపోవడం కాదు, అది రూపాంతరం చెందింది, అది కొత్తగా పుట్టింది. ఆ పగిలిన పొట్టు లోపల నుండి ఒక చిన్న చిగురు బయటికి వస్తుంది, ఆ తెల్లగా లేతగా. కానీ నేను ఇక్కడ నా మూడో పాఠం నేర్చుకున్నాను గురువుగారు అని చెప్తారు.
పాత నేను చనిపోయినప్పుడు కొత్తగా నేను పుడతాను కదా, మార్పు బాధాకరమే, కానీ మార్పు అనేది చాలా అవసరం కదా గురువు గారు అని అంటారు. సో చాలామంది మార్పుకు భయపడిపోతాం. మన పాత అలవాట్లను వదలడానికి చాలా కష్టపడతాం. మనకి ఇష్టం ఉండదు. మన కంఫర్ట్ జోన్ నుండి మనం బయటికి రావడం చాలా భయంగా అనిపిస్తుంది. కొత్త విషయాలు నేర్చుకోవడం కష్టంగా అనిపిస్తుంది. గింజ తన పొట్టు పగలకుండా ఉంటే అది ఎప్పటికీ చెట్టు కాలేదు కదా. చెట్టు అవుతుందా? అవ్వదు కదా. సో మార్పు అనేది సహజ సిద్ధం. మార్పు వస్తేనే అది చెట్టు కింద మారుతుంది. అది ఎప్పటికో చిన్న గింజగానే మిగిలిపోతే అది ఎవరికి పనికి రాకుండా పోతుంది కదా. సీతాకోక చిలుక రంగుగా కలర్గా మారాలంటే ముందు గొంగళ పురుగులా మారాలి. తర్వాత కొక్కెన్గా కట్టుకుంటుంది, చీకట్లో బంధించుకుంటుంది. అక్కడ అది తన పాత రూపాన్ని వదిలేస్తుంది, రూపాంతరం చేస్తుంది. ఆ ప్రాసెస్ చాలా బాధాకరంగా అనిపిస్తుంది, కానీ అవసరం. మరి ఒక రోజు అది ఒక కొక్కెన్ని చీల్చుకొని బయటకు వస్తుంది, ఒక అందమైన సీతాకోక చిలుకగా మారుతుంది. అదేవిధంగా బంగారం చూడండి, అది మెరవాలంటే మొదట నిప్పులా కాలాలి, థౌజండ్ డిగ్రీస్ వేడిలో కరగాలి. అది ఆ ప్రాసెస్ చాలా బాధగా అనిపిస్తుంది, కానీ అవసరం. బంగారం మెరవాలి అంటే దానికి మార్పు అనేది అవసరం కదా. అప్పుడే దాని నుంచి మన్నులన్నీ పోయి స్వచ్ఛమైన బంగారంగా మారుతుంది. అలాగే వజ్రం కూడా అంతే, అది ప్రకాశించాలంటే ఎన్నో కోతలు తగలాలి, కత్తిరించాలి, గ్రైండ్ చేయాలి, పాలిష్ చేయాలి, ఎన్నో రూపాంతరాలు చెంది చివరిగా వజ్రం మెరుస్తూ మా ఉంటుంది. ఆ ప్రాసెస్ చాలా బాధాకరంగా ఉంటుంది, కానీ అవసరం కదా. అప్పుడే అది అందమైన వజ్రంగా అవుతుంది. అదేవిధంగా మీరు పెరగాలంటే మీ పాత సెల్ఫ్ని విడిచిపెట్టాలి. అదేవిధంగా మీరు విజయవంతులు కావాలంటే మీ పాత భయాలను వదిలేయాలి. మీరు గొప్పవారు కావాలంటే మీ పాత ఆలోచన విధానాన్ని మార్చాలి. మీరు ఫిట్ అవ్వాలంటే మీ పాత ఈటింగ్ హ్యాబిట్స్ని మార్చాలి. అలాగే మీరు రిచ్ కావాలంటే మీ పాత స్పెండింగ్ హ్యాబిట్స్ని మార్చాలి. అలాగే మీరు సక్సెస్ఫుల్ అవ్వాలంటే మీ పాత లేజీ హ్యాబిట్స్ని మార్చాలి. మీరు హ్యాపీ అవ్వాలంటే మీ పాత నెగిటివ్ థింకింగ్ అనేది మార్చుకోవాలి. మార్పు అనేది బాధాకరం అనిపిస్తుంది. మీ కంఫర్ట్ జోన్ని విడిచిపెట్టడం భయంగా ఉంటుంది, కానీ కొత్త విషయాలు నేర్చుకోవడం కష్టంగా అనిపిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, గింజ పగలకపోతే చిగురు రాదు, గురిక బాధపడకపోతే చిలుకగా మారదు, బంగారం కరగకపోతే శుద్ధత రాదు, మీరు మారకపోతే మీ ఎదుగుదల అనేది రాదు. కనుక గురువుగారు నా మూడో పాఠం ఈ విధంగా రూపాంతరం బాధాకరంగా అనిపించినా ఇది అవసరం అనే విషయం నాకు అర్థమైంది, ఈ విత్తనం చూసి ఈ గింజను చూసి నాకు అర్థమైంది అని అంటారు. అందరికీ ఆశ్చర్యంగా అనిపిస్తుంది మార్పు ఎంత ముఖ్యమో అని. రాఘవుడు తన చివరి పాఠం చెప్పడానికి సిద్ధమవుతాడు. గురువుగారు చివరిది అత్యంత ముఖ్యమైనది, ఈ చిన్న గింజ ఒక రోజు ఏమవుతుందో మీకు తెలుసా? ఒక మహావృక్షంగా మారుతుంది. ఈ మహావృక్షం ఈ చిన్న గింజ నుంచి వస్తుంది. యాభై అడుగుల ఎత్తున్న చెట్టుగా పెరుగుతుంది. చెట్టు కింద వందల మంది విశ్రాంతి తీసుకుంటారు. ఎండాకాలంలో అలసిపోయిన వాళ్ళందరికీ, బాటసారులకి ఎంతో గాలిని పళ్ళని ఇస్తుంది. ఆ చెట్టు నీడ కింద కూర్చొని ఎంతమంది రెస్ట్ తీసుకుంటారు. వేల మందికి ఆహార కొరతను తగ్గిస్తుంది. నీటి కొరత ఉన్న ప్రాంతాల్లో ఆ పండ్లు ప్రాణాలను కాపాడుతాయి. ఆకలితో ఉన్న పిల్లలకి ఆ పండ్లు పోషణ ఇస్తాయి. ఆ చెట్టు ఆక్సిజన్ చూడండి, ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఆ చెట్టు ఆక్సిజన్ ఇస్తూనే ఉంటుంది. అది లక్షల మందికి ప్రాణవాయువుగా అందిస్తుంది ఈ చెట్టు అని చెప్పి గురువుగారు అంటారు. ఎవరికి తెలియకుండా నిశ్శబ్దంగా ఎప్పటికీ ఆగకుండా ఆ చెట్టు కొమ్మల మీద చూడండి, వందల పక్షులు గూళ్ళు కట్టుకుంటాయి. అక్కడ వాటి పిల్లలు పుడతాయి, పెరుగుతాయి. ఆ చెట్టు వాటికి ఇల్లు అవుతుంది. ఆ చెట్టు వే ఆ చెట్టు వేలను చూడండి, లోతుగా భూమిలోకి ఆ చెట్టు వేలను భూ లోతుగా భూమిలోకి వెళ్ళి మట్టిని బంధిస్తాయి. వరదలు వచ్చినా కొట్టుపోకుండా కాపాడుతాయి. కోత రాకుండా మట్టిని కాపాడుతాయి. భూమిని సారవంతంగా ఉంచుతుంది. మరి చెప్పండి గురుగారు, ఈ చెట్టు ఎంతమందికి ఉపయోగపడుతుందో? వందల మందికి నీడ, వేల మందికి ఆహారం, లక్షల మందికి ఆక్సిజన్, కోట్ల జీవులకి నివాసం, భూమికి రక్షణ, వాతావరణానికి సమతుల్యత
ఇస్తుంది ఈ చెట్టు.
మరి అసలు ఆరంభం ఏమిటి? ఈ చిన్న గింజ, ఈ గింజ ఈరోజు ఎవరికి కనిపించదు, ఎవరూ దీన్ని పట్టించుకోరు, ఎవరికి దీని విలువ కూడా తెలియదు. కానీ ఈ చిన్న గింజ నుండి పూర్తి ఎకోసిస్టమ్ పుడుతుంది. ఇక్కడ నేను నా చివరి పాఠం ఇక్కడ నేర్చుకున్నాను గురువు గారు అని చెప్పి రాఘవుడు గురువుతో చెప్తాడు. మనం ఎంత చిన్నవాళ్ళమైనా సరైన దిశలో దిశలో పెరిగితే వందల మందికి ఉపయోగపడగలం. విజయం మన కోసం మాత్రమే కాదు, ఇతరుల కోసం కూడా ఉపయోగపడుతుందనే విషయం నాకు అర్థమైంది. ఈరోజు మీరు చిన్నగా ఉన్నారని నిరాశ చెందకండి. ఈరోజు మీ దగ్గర డబ్బు లేదని బాధపడకండి. ఈరోజు మీకు గుర్తింపు లేదని చింతించకండి. ఈరోజు మీరు ఒక చిన్న గింజ కావచ్చు, కానీ రేపు మీరు మహావృక్షం అవుతారు. మదర్ తెరిసా ఒక చిన్న సిస్టర్గా మొదలుపెట్టారు. ఈరోజు ఆమె ప్రయాణం లక్షల మందికి ప్రేరణ. మహాత్మా గాంధీ ఒక చిన్న న్యాయవాదిగా మొదలుపెట్టారు. ఈరోజు ఆయన దేశానికి ఒక తండ్రి. రతన్ టాటా ఒక చిన్న వ్యాపారంతో మొదలుపెట్టారు. ఈరోజు లక్షల మందికి ఉద్యోగాలు. సుధామూర్తి ఒక చిన్న లైబ్రరీ నుండి మొదలుపెట్టారు. ఈరోజు ఇన్ఫోసిస్. ఒక చిన్న గింజ నుండి ఒక చెట్టు, ఆ చెట్టు నుండి వేల గింజలు, ఆ వేల గింజల నుంచి వేల చెట్లు, ఆ వేల చెట్ల నుండి ఒక అడవి, ఒక దీపం నుండి వేల దీపాలు వెలుగుతాయి. ఒక మంచి ఆలోచన నుండి ఒక విప్లవం పుడుతుంది. ఒక మంచి పని నుండి ఒక ఉద్యమం మొదలవుతుంది. ఆరంభం చిన్నగా ఉండొచ్చు, కానీ ప్రభావం మాత్రం అపారంగా ఉంటుంది. కనుక ఫ్రెండ్స్, మిమ్మల్ని మీరు అడుక్కోండి, నేను ఈరోజు ఒక చిన్న గింజని నేను ఎంతమందికి ఉపయోగపడాలని అనుకుంటున్నాను, నా జీవితం ద్వారా ఎవరికి ప్రేరణ కావాలని అనుకుంటున్నాను. మీరు డబ్బు సంపాదించడం కోసం మాత్రమే కాదు కాదు మీరు ఇతరులకు నీడవ్వడం కోసం పెరగాలి. మీరు ఇతరులకు ఆహారం ఇవ్వడం కోసం అభివృద్ధి చెందాలి. మీరు ఇతరులకు ఆహారం ఇవ్వడం కోసం ఎదగాలి. మీరు ఇతరులకు ప్రాణం ఇవ్వడం కోసం జీవించాలి. అప్పుడే మీ జీవితానికి అర్థం ఉంటుంది, అప్పుడే మీ విజయానికి విలువ ఉంటుంది. కనుక గురువుగారు ఇది నా చివరి పాఠం అని చెప్పి రాఘవుడు అంటాడు. చిన్న గింజ కావడంలో సిగ్గులేదు, చిన్న ఆలోచన ఉండటంతో మాత్రం సిగ్గుంది. మన గొప్పతనం మనం ఎంత సంపాదించామన్న దానిలో లేదు, మనం ఎంతమందికి ఉపయోగపడ్డామో దానిలో ఉంది. రాఘవుడు మాటలకి శిష్యులందరూ పిన్ డ్రాప్ సైలెన్స్ అయిపోయారు.
ప్రతి శిష్యుడి కళ్ళలో కన్నీళ్ళు. కొందరు తల వంచుకున్నారు. మరికొంతమంది శిష్యులు ఎంత తక్కువగా ఆలోచించామో అని గ్రహించి శిష్యులు బాధపడ్డారు. గురువు మెల్లగా లేచి వారి కళ్ళల్లో కూడా తేమ రాఘవుడి దగ్గరికి నెమ్మదిగా నడిచారు. రాఘవుడి భుజం మీద తమ చెయ్యి వేసి ఇలా అన్నారు, రాఘవ, నువ్వు నిజంగా నేర్చుకున్నావు. ఇతరులు ప్రకృతిని చూశారు, కానీ నువ్వు ప్రకృతిలోని సత్యాన్ని చూసావు అని చెప్పి గురువుగారు అంటారు. తోటి శిష్యులు విషయాలు నేర్చుకున్నారు, కానీ నువ్వు జీవిత సత్యాన్ని నేర్చుకున్నావు. ఇతరులు కూడా చాలా విషయాలు చూశారు, నువ్వు ఒక్కడివే లోతుగా చూసావు అని చెప్పి రాఘవుని మెచ్చుకుంటారు. రాఘవుడు ఒక్క చిన్న గింజ నుండి మొత్తం జీవితాన్ని నేర్చుకున్నారని చెప్పి గురువుగారు అంటారు. ఇలా రాఘవుడు ఈ చిన్న గింజ నుంచి నాలుగు జీవిత సత్యాలు నేర్చుకున్నాడు. ప్రతి చిన్నవాడి లోపల లోపల శక్తి దాగి ఉంటుందని. రెండవది, నిశ్శబ్దంగా ఎదుగుదల, మీరు మెప్పుల కోసం పనిచేయకూడదు, నిజమైన ఎదుగుదల ఎవ్వరికి కనిపించకుండా జరుగుతుందని. నెక్స్ట్ మూడవది, రూపాంతరం, మీరు మారడానికి సిద్ధంగా ఉండాలి అని, పాతది పోతేనే కొత్తది వస్తుందని. లాస్ట్ నాలుగోది, ఇతరులకు ఉపయోగపడాలని. ఈ నాలుగు జీవిత సత్యాలను చిన్న గింజ నుండి నేర్చుకున్నాను అని రాఘవుడు అంటారు. నేను ఇప్పుడు మీకు ఒక రహస్యం చెప్తా నేను ఇప్పుడు మీకు ఒక రహస్యం చెప్తాను. నిజమైన జ్ఞానం చాలా విషయాలు తెలుసుకోవడంలో కాదు, ఒక్క విషయాన్ని పూర్తిగా లోతుగా హృదయపూర్వకంగా అర్థం చేసుకోవడంలో ఉంటుంది అని చెప్పి రాఘవుడు అంటాడు. రాఘవుడు ఈ ఏడు రోజులు ఒక్క గింజతోనే గడిపాడు. పరిశీలించాడు, దాన్ని ఆలోచించాడు, అర్థం చేసుకున్నాడు. మరి ఒక్క గింజ అతనికి ఒక జీవితం అంతా నేర్పించింది. చూడండి, ప్రపంచంలో గొప్పతనం పెద్ద విషయాల్లో కాదు, చిన్న విషయాల్లోనే గొప్పతనాన్ని చూడటంలో ఉంది. ఒక చిన్న గింజలో సమస్త సృష్టి రహస్యం దాగి ఉంది. ఒక చిన్న చుక్కలో మొత్తం విశ్వం ప్రతిబింబిస్తుంది. ఒక చిన్న చీమలో గొప్ప కృషి దాగి ఉంది. గొప్ప వాళ్ళు చిన్న విషయాల్లో గొప్ప సత్యాలు చూస్తారు. కనుక ఈ రోజు నుండి పిల్లలు గుర్తుంచుకోండి, జ్ఞానం పుస్తకాల్లో మాత్రమే కాదు, ప్రకృతిలో కూడా ఉంది అని తెలుసుకోండి అని చెప్పి గురువుగారు అంటారు. విజయం పెద్ద పనుల్లో మాత్రమే కాదు, చిన్న చిన్న విషయాల్లో కూడా ఉంది. గొప్పతనం బయటికి ప్రదర్శనలో కాదు, లోపల రూపాంతరంలో ఉంది అని చెప్పి గురువుగారు ఎమోషనల్ అవుతూ శిష్యులతో అంటారు. రాఘవ, ఈ రోజు నువ్వు నాకు ఒక గొప్ప పాఠం నేర్పించావు అని చెప్పి రాఘవుడితో అంటారు. అప్పుడు గురువుగారు రాఘవ నుంచి మీరు కూడా నేర్చుకోండి అని చెప్పి శిష్యులందరితో చెప్తారు. రాఘవుడు చిన్నవాడు కాదు, అతని ఆలోచనలు కూడా చిన్నవి కాదు. అతను ఒక చిన్న గింజను చూశాడు, కానీ అతను జీవితాన్ని చూశాడు. సో అందరి శిష్యులు రాఘవుడికి నమస్కరించారు. కళ్ళల్లో గౌరవం, హృదయాల్లో పశ్చాత్తాపం. వాళ్ళు అందరూ రాఘవుని తక్కువగా చేసి చూశారని ఇప్పుడు అర్థమవుతుంది, ఎంత తప్పు చేశామో అని చెప్పి శిష్యులందరూ బాధపడతారు. ఫ్రెండ్స్, విన్నారు కదా, ఈ కథ అక్కడితో ముగిసింది. కానీ ఈ కథ ఇప్పుడే మొదలవుతుంది. చెప్పండి, ఈ కథ విన్నాక మీకు ఏమనిపిస్తుందో, మీరు ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు? సరే, ఈ కథ కేవలం కథ కాదు, ఇది మన ప్రతి ఒక్కరి కథ. మనలో చాలామంది అప్పుడే ఒక చిన్న గింజలాగా ఉన్నాం, చిన్నవాళ్ళం అనుకుంటున్నాం, శక్తి లేదు అనుకుంటాం, గు డబ్బు లేదు, వనరులు లేవు అనుకుంటాం, గుర్తింపు లేదు అనుకుంటాం. కానీ ఈరోజు ఈ కథ మనకు చెప్తుంది, మీలో ఒక అడవి దాగి ఉంది, మీలో ఒక మహావృక్షం దాగి ఉంది, మీలో అపార శక్తి దాగి ఉంది. ఈ కథ వల్ల మీకు ఏమర్థమవుతుందంటే, ఈ మీ మిమ్మల్ని మీరు ఎప్పుడు తక్కువ చేసి చూసుకోకండి. నువ్వు గింజవి కావచ్చు, కానీ నీలో చెట్టు ఉంది. మీరు ఈరోజు ఎక్కడ ఉన్నా అది మీ గమ్యం కాదు. మీరు ఈరోజు ఎంత చిన్నగా ఉన్నా అది మీ పరిస్థితి అయితే కాదు, అది మీ పరిమితి కూడా కాదు. కానీ మీరే మిమ్మల్ని అండర్ ఎస్టిమేట్ చేసుకోకండి. ఫర్ the example, మా రిజెక్ట్ ముప్పై సార్లు రిజెక్ట్ అయ్యారు, కానీ అతను ఎప్పుడు ఆలీబాబా ఫౌండర్ అవ్వలేదు కదా. ఒప్రా విన్ఫ్రే చిన్నప్పుడు పేదరికంలో ఉన్నారు, కానీ ఇప్పుడు బిలీనియర్. కోలనల్ శాండర్ అరవై ఐదు సంవత్సరాల వయసులో రిజెక్ట్ అయ్యాడు రిజెక్ట్ అయ్యారు వెయ్యి తొమ్మిది సార్లు, కానీ ఇప్పుడు కేఎఫ్సి ఓనర్. జేకే రౌలింగ్ హోమ్లెస్గా ఉండేవాడు జేకే రౌలింగ్ హోమ్లెస్గా ఉండేవాడు, కానీ ఇప్పుడు హ్యారీ పాటర్ క్రియేటర్. వాళ్ళంతా చిన్న గింజలుగా మొదలుపెట్టారు, కానీ వాళ్ళు తమను తాము నమ్మారు. వాళ్ళు తమలో ఉన్న వాళ్ళు తమలో ఉన్న గొప్పతనాన్ని గుర్తించారు. ఈ రోజు నుండి మీరు కూడా మీ అద్దంలో చూసుకునేటప్పుడు ఒక గింజ కనిపించవచ్చు, కానీ మీరు ఒక చెట్టుని చూడాలి. శబ్దంగా పనిచేయండి, విజయం గట్టిగా మాట్లాడుతుంది. Let success make the noise. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank.